అందరికీ నమస్కారం. డియర్ కస్టమర్స్, ఈ విజయవాడ మహానగరంలో ప్రాముఖ్యమైన ప్రాంతాలలో ఒకటైన తాడిగడప గ్రామ పంచాయతీలో సాయిబాబా గుడి ఎదురుగా సిటీ బస్సు బస్ స్టాప్కి అతి దగ్గరగా మనోజ్ నగర్ గేటెడ్ కమ్యూనిటీలో విశాలమైన నలభై అడుగుల మెయిన్ రోడ్లో మీరు ఆశించిన దానికన్నా మరీ ఎక్కువ వసతి సౌకర్యాలతో ఇండిపెండెంట్ ఇల్లును తలపించే ఫ్లోర్కి ఒక three B H K premium luxury independent deluxe అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. నిజంగా ఇది సొంత ఇంటిని కన్స్ట్రక్షన్ చేసుకుని స్థిరనివాసం ఉండాలనుకునే వారికి ఒక గొప్ప సదవకాశం. పూర్తి స్థాయి ఇండిపెండెంట్ ఇల్లుని మైమర్పించే విధంగా ఈ ఫ్లోర్కి ఒక అపార్ట్మెంట్ ఫ్లాటు నిర్మాణం చేయబడి ఉన్నాయి. అందువల్ల మీ కుటుంబ స్వేచ్ఛకు మరియు సెక్యూరిటీ పరంగా అన్ని విధాలా అనుకూలమైన అపార్ట్మెంట్ ఇది. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అన్ని విభాగాలలో బ్రాండెడ్ మెటీరియల్స్ని వాడి స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేయబడిన అపార్ట్మెంట్ ఇది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం చుట్టూ ఐదు అడుగులు, ఫ్రంట్ వైపు ఆరున్నర అడుగులు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందువల్ల పుష్కలమైన గాలి వెలుతురు సదుపాయం. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా ప్రతి ప్లాటుకు సంబంధించిన నూట యాభై అడుగుల విశాలమైన కార్ పార్కింగ్, వాచ్మెన్ ఏరియా మరియు లిఫ్ట్ ఏరియా, అలాగే జనరేటర్ ఏరియా ఉంది. ఈ అపార్ట్మెంట్లో ప్రతి ప్లాటు కూడా ఉత్తరం ఫేసింగ్ రోడ్డు. ఈ అపార్ట్మెంటు చుట్టూ కూడా క్రోటాన్ మొక్కలతో గ్రీనరీ ఏర్పాటు. ఈ అద్భుతమైన అపార్ట్మెంటు బందర్ రోడ్డు నుండి కేవలం ఒక కిలోమీటర్ దగ్గరలోనే ఉండటం కలిసి వచ్చే అంశం. అలాగే సిటీ బస్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. అందువల్ల రవాణా పరంగా ఎంతో కలిసి వచ్చే అంశం. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వర్క్తో ఉంది. అలాగే ఎల్ఈడి లైటింగ్ సిస్టంతో, మోడల్ డిజైన్తో జిప్సమ్ సీలింగ్ వర్క్ చేయబడి ఉంది. అలాగే ఆకర్షించే డిజైన్తో ప్యూర్ టేక్ వుడ్తో మెయిన్ డోర్ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. మీరు చూస్తున్న ప్రతి ఏరియా కూడా ఆకర్షింపబడే లుక్తో, మోడర్న్ డిజైన్తో మిమ్మల్ని ఇట్టే కట్టిపడేస్తుంది. ఈ అపార్ట్మెంట్లో ప్రతి ప్లాటు టోటల్ ఏరియా రెండు వేల నూట యాభై ఎస్ఎఫ్టీ. ఇందులో ప్లింత్ ఏరియా వచ్చేసి పదహారు వందల ఎస్ఎఫ్టీ, కామన్ ఏరియా నాలుగు వందల ఎస్ఎఫ్టీ, అలాగే కార్ పార్కింగ్ ఏరియా వచ్చి నూట యాభై ఎస్ఎఫ్టీ. టోటల్గా రెండు వేల నూట యాభై ఎస్ఎఫ్టీతో ఎంతో విశాలంగా ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇవి. ప్రతి రూమ్లో కూడా స్టాండర్డ్ మెటీరియల్స్తో, మోడల్ డిజైన్తో కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు.
ఈ ఫ్లాట్లో ఏ వైపు చూసినా ఆకర్షింపబడే రిచ్ లుక్ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ అపార్ట్మెంట్లో ప్రతి ఫ్లాట్కి అరవై మూడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. అర్హతను బట్టి నైంటీ పర్సెంట్ వరకు బ్యాంకు లోను సదుపాయం కలదు. ఫ్రెండ్స్, ఇన్ని వసతి సౌకర్యాలతో, స్టాండర్డ్ మెటీరియల్స్తో, పెట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత పటిష్టంగా నిర్మాణం చేయబడిన పూర్తి స్థాయి ఇండిపెండెంట్ ఇల్లుకి మించిన త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ ఫ్లాట్స్ ఇవి. ఇంత మంచి ఫ్లాట్స్ని ఈ మధ్యకాలంలో నేను ఎక్కడా చూడలేదు. బహుశా మీరు కూడా చూసి ఉండరు. మీరు స్వయంగా వచ్చి చూస్తే మీరే ఆ మాటను ఒప్పుకుంటారు. ప్రముఖ విద్యా సంస్థలన్నిటికీ మరియు వైద్య సదుపాయాలకు లో ఉండి నిత్యం రవాణా సౌకర్యం కలిగిన ఏరియాలో ఉన్న ఇండిపెండెంట్ డీలక్స్ అపార్ట్మెంట్లోని ఫ్లాట్స్ ఇవి. అపార్ట్మెంట్లోని త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఖరీదు కేవలం కోటి రూపాయలు మాత్రమే. ఫ్రెండ్స్, మంచి అవకాశాలు, అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అద్భుతమైన ఫ్లాట్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి.